రోజు ఎంతోమంది పత్తి గింజల గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ ఈ పత్తి గింజల గురించి మాట్లాడుకునే ముందు బయట ఏం జరుగుతుందో నీకేమైనా తెలుసా? Karishma Aziz full Islamophobia and channel పేరు కరిష్మా వాయిస్. ఇప్పుడు చాలా మంది ట్విట్టర్లో కూడా ఏమని పెడుతున్నారు చెప్పనా, ఈవిడ అరెస్ట్ అవ్వలేదు, ఇదంతా ఒక ఫేక్ న్యూస్ అని చెప్పేసి సర్క్యులేట్ అయితే అవుతుంది. వర్స్ట్గా పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్ కూడా మీకు చదువుతున్నాను. ఫస్ట్ హిందీలో చదువుతున్నాను. దేశద్రోహి की तरफ से एक पाव और आधी बिरयानी भी मिलेगी और वे भी एकदम फ्री फ्री फ्री। मेरा मंदिर इधर है होगा, हमें पेमेंट मस्जिद जाने पर मिलेगी। అసలు దీనికి అర్థం ఏంటంటే నేను తెలుగులో చెప్తాను. దేశద్రోహుల నుండి మీకు ఒక పావు మరియు సగం బిర్యానీ కూడా లభిస్తుంది, అది కూడా పూర్తిగా ఉచితం ఉచితం ఉచితం. రాముడు అన్నాడంట నా గుడి ఇక్కడే ఉంది, కానీ భక్తులు అన్నారంట మసీదుకు వెళ్ళినప్పుడు మాకు చెల్లింపు వస్తుందని. అసలు ఏమనుకుని పెడుతున్నారు? ఆవిడ ఒక పెద్ద జర్నలిస్ట్ కూడా. అసలు నేను ఈ టైప్లో వీడియో చేయడానికి ముఖ్య కారణం ఈ పోస్ట్ చూసిన తర్వాతే.